Apara karuna sindhum apara karuna sindhum Jnanadam Shantarupinam Shri Chandrasekhara Guru Pranamami Mudavaho.
Paramacharya స్వామివారు చెన్నైలో కొన్ని నెలల పాటు మకాం చేశారు. అక్కడి నుండి బయలుదేరి వారు పూనమల్లె రోడ్డులో ఉన్న నూంబుల్లోని ఒక ఇటుక పెంకుల తయారీ కర్మాగారంలో మకాం చేస్తున్నారు. ఒకరోజు సాయంత్రం నేను కలకత్తా నుండి వచ్చిన ఒక సేట్తో కలిసి స్వామివారి దర్శనానికి వెళ్ళాను. ఆ సేట్ కలకత్తాలో పెద్ద ధనవంతుడు, పరోపకార బుద్ధి కలవాడు. మామూలుగా చేసేలాగే నేను స్వామివారికి సాష్టాంగం చేశాను. ఆ సేట్ కూడా నాలాగే స్వామివారికి సాష్టాంగం చేశాడు. ఇద్దరము స్వామివారికి నమస్కరిస్తూ నిలబడ్డాము. స్వామివారు ఒక్కసారిగా మా వైపు చూసి తలెత్తి నాతో, అప్పుడు నాకు ఒకసారి చెప్పావు, అది ఇతని గురించేనా అని అడిగారు. ఏదైనా విషయం జ్ఞాపకం ఉంచుకోవడంలో, పరిస్థితులను పసిగట్టడంలో స్వామివారి శక్తి అమోఘం. నేను వారు అడిగిన దానికి ఏకీభవిస్తూ, అవును స్వామి, చాలా కాలంగా ఇతడు నన్ను ఒత్తిడి చేస్తుండడం వలన ఇక్కడికి తీసుకొని వచ్చాను అని వినయంగా బదులిచ్చాడు. ఈ సేట్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ సేట్ చాలా ధార్మికుడు. కలకత్తాలో ప్రతిరోజు నేను చెప్పే రామాయణ మహాభారత ఉపన్యాసాలకు వచ్చేవాడు. నేను హిందీలో కూడా ప్రవచనాలు చేయడం వలన చాలామంది నా ఉపన్యాసాలకు వచ్చేవారు. ఉపన్యాసం ప్రారంభించి ప్రార్థనా శ్లోకాల తరువాత Kanchi paramacharya స్వామి వారి గురించి చెప్తూ వారి తపశ్శక్తి, వారి అపారమైన మేధస్సు గురించి ఉదాహరణలతో సహా చెప్పేవాడిని. తరువాతే అసలు ప్రవచనం మొదలు పెట్టేవాడిని. ఇలా చాలా సంవత్సరాల నుండి పాటిస్తున్నాను. భగవంతుడు ఆ సేటుకు అన్ని రకాల భోగభాగ్యాలను ఇచ్చాడు. కానీ వాటితో పాటు ఒక పెద్ద బాధను కూడా ఇచ్చాడు. అతడు అందరిలాగా నోటి ద్వారా ఆహారం స్వీకరించలేకపోవడం అతడికున్న ఘోరమైన అనారోగ్యం.
దురదృష్టవశాత్తు అతని అన్ననాళం పనిచెయ్యదు. కడుపు పైన ఒక రంధ్రం చేసి దాని గుండా ఆహారాన్ని కడుపులోకి పంపాలి. ఎంతటి నరకమది! దాన్ని అనుభవిస్తూ రోజులు వెళ్లదీస్తున్నాడు. ఆ సమస్యను నివారించుకోవడానికి అతను చెయ్యని పని లేదు. వైద్యశాస్త్రంలో ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వైద్యులనందరినీ కలిశాడు. వెళ్ళని దేవాలయం లేదు, మొక్కని దేవుడు లేడు. ప్రార్థనలు, పూజలు, యంత్రాలు, తంత్రాలు, మంత్రాలు అన్నిటినీ చేశాడు. కానీ ఏ ఒక్కదాని వల్ల ప్రయోజనం లేదు. నేను చెప్పే ఉపన్యాసాల్లో kanchi paramacharya స్వామి వారి గురించి విని ఒక్కసారి వారిని కలవాలని, చివరికి వారైనా తనకు ఈ బాధ నుండి విముక్తి కలిగిస్తారేమోనని అతని ఆశ. ఆ సేట్ ఒకసారి నాతో, ఇద్దరము కలిసి చెన్నై వెళ్ళవలసిందే అని పట్టుపట్టాడు. కానీ పరమాచార్య స్వామి వారి అనుమతి లేకుండా అతన్ని తీసుకొని వెళ్ళడం నాకు చాలా ఇబ్బంది. అదే విషయం సేట్కు చెప్పి నేను చెన్నై వెళ్ళినప్పుడు స్వామివారిని అడిగి చెప్తాను అని చెప్పాను. సేట్ వెంటనే నాకు చెన్నైకి విమానం టికెట్ తీసిచ్చాడు. నేను చెన్నై వెళ్ళగానే పరమాచార్య స్వామి వారికి ఆ సేట్ అనారోగ్యం విషయమంతా చెప్పి అతన్ని తీసుకొని రావడానికి వారి అనుమతి కోరాను. స్వామివారు కలకత్తాలో నేను చేసే ప్రవచనాల గురించి అడిగారు. కానీ సేట్ అనారోగ్యం పరిష్కారమయ్యే మార్గం గురించి ఏ విషయం చెప్పలేదు. ఆ విషయం మళ్ళా గుర్తు చేయగా ఖండితంగా ఇప్పుడు కాదు అని అన్నారు. ఈ విషయం ఆ సేటుకు చెప్తే బాధపడతాడని నా ప్రవచనాలు అయిపోయాక తీసుకుని వెళ్తానని చెప్పాను. స్వామివారికి అనుమతి లేకున్నా ఇప్పుడు అతన్ని తీసుకొని రావడం నా తప్పే. కానీ సేవాభావంతో అతన్ని తీసుకొని వచ్చాను. మన మంచి చెడు మన పూర్వజన్మ పాపపుణ్యాల ఫలితమే. ప్రతి మనిషి వాటిని అనుభవించవలసిందే. వాటి ఫలితాన్ని అనుభవిస్తేనే పాపం తగ్గుతుంది. అలా వరుస కష్టాలు అనుభవిస్తున్నామంటే మన పాపం అంతా పోతున్నట్లే. వాటిని భగవంతుడిపై విశ్వాసంతో అనుభవిస్తే దాని ప్రభావం తక్కువగా ఉంటుంది. ఇటువంటి మంచి చెడ్డల విషయంలో పరమాచార్య స్వామి వారి వివరణలు చాలా స్పష్టంగా ఉంటాయి. మనుషులు వాటిని ఖచ్చితంగా అనుభవించాలి అనే స్పృహ లేకుండా వాటిని పరిహరించమని కోరుకుంటారు. అందుకే అటువంటి వారిని కలవడానికి స్వామివారు ఇష్టపడరు. నేను స్వామికి కొంచెం దూరంగా నిలబడి వారికి పదే పదే సేట్ అనారోగ్యం గురించి గుర్తు చేస్తున్నాను. కానీ స్వామివారు ఏమీ చెప్పలేదు. రాత్రి అయ్యేటప్పటికీ సెలవు తీసుకుని ఉదయం రావడానికి వారిని సమీపించాను. వారు నా భావన గ్రహించి, అతని విషయంలో ఏమీ చెయ్యలేము, అతన్ని తీసుకుని వెళ్ళు, దేవునిపై భక్తితో మంచి పనులు చేస్తూ ఉండమను, ఆ దైవమే అతన్ని రక్షించగలదు అని చెప్పారు.
నేను కొంచెం సాహసించి స్వామివారితో, చాలా ఏళ్లుగా అతను ఎన్నో మంచి పనులు చేస్తున్నాడు periyava, దీనికి పరిహారమే లేదా? ప్రతి దానికి ఒక పరిహారం అంటూ ఉంటుంది కదా. శాపగ్రస్తులకి పాపాత్ములకి మన ధర్మశాస్త్రాలు విమోచనం చెప్పలేదా? భగవంతుడి సృష్టిలో ప్రతిదానికి పరిహారం ఉండదా? మీరు దయతో అతన్ని అనుగ్రహించండి periyava అని ఆ సేఠ్ తరపున ప్రార్థనాపూర్వకంగా వాదించాను. Paramacharya స్వామి వారు అంతా విని కొద్దిసేపు మౌనంగా ఉండి నన్ను దగ్గరకు రమ్మని చెప్పారు. నేను ఏమి చెప్తే అది అతను చేస్తాడా అని అడిగారు. ఖచ్చితంగా చేస్తాడు periyava, చెయ్యమని నేను చెప్తాను అని అన్నాను. ఒకవేళ అతను చెయ్యకపోతే? చేస్తే మంచి జరుగుతుంది, లేకపోతే అనుభవిస్తాడు periyava అన్నాను. నేను చెప్పేది చేయాలంటే చాలా ధనం ఖర్చు అవుతుంది, అంత ఖర్చు చెయ్యగలడా అని అన్నారు. అతను కోటీశ్వరుడు, తన ఆరోగ్యం కోసం మొత్తం ఆస్తి అంతా ఖర్చు పెడతాడు అన్నాను నేను. సరే, అలాగైతే మన వేదశాస్త్రాల్లోని మొత్తం పద్దెనిమిది పురాణాలను పద్దెనిమిది భాగాలుగా మంచి పేపరుపై మంచి అచ్చుతో పుస్తకాలుగా సంస్కృతంలో అచ్చు వేయించి అన్ని పుస్తకాలను అర్హులైన వేద పండితులకు ఉచితంగా ఇవ్వాలి. అతను చేస్తాడా ఈ పని? చెయ్యగలడా అని అడిగారు. చెయ్యగలడు periyava, చెయ్యమని నేను చెప్తాను అని అన్నాను. పద్దెనిమిది పురాణాలు నీకు తెలుసా? ఏవి వాటి పేర్లు చెప్పు అన్నారు periyava. నేను వాటిని మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, భాగవత పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, బ్రహ్మ పురాణం, వామన పురాణం, వరాహ పురాణం, విష్ణు పురాణం, వాయు పురాణం, అగ్ని పురాణం, నారదీయ పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కంద పురాణం అని చెప్పి నా వాదన వలన మంచి జరిగినందుకు సంతోషించాను. నేను సేఠ్ని పిలిచి ఈ విషయమంతా వివరించాను. అతను చాలా సంతోషంతో, periyava, మీరు చెప్పినట్లే నేను చేస్తాను. పద్దెనిమిది పురాణాలను అచ్చు వేయించి వేద పండితులకు ఉచితంగా ఇస్తాను అని కన్నీళ్లతో Paramacharya స్వామి వారికి సాష్టాంగం చేసి నమస్కరించాడు. మహాస్వామి వారు ఆశీర్వదించి ప్రసాదం ఇవ్వమని శిష్యులకు చెప్పారు.
ఆ సేట్ పేరు మన్సుఖ్ మోహన్. కలకత్తాలోని లార్డ్ క్లైవ్ స్ట్రీట్లో అతనికి ఐదు అంతస్తుల ఇల్లు ఉంది. అతను కలకత్తా చేరగానే మొదట పుస్తకాల పని మొదలు పెట్టాడు. అతని పెద్ద కార్యాలయ భవంతిలో ఒక అంతస్తు మొత్తం ఈ కార్యక్రమానికి వినియోగించాడు. చాలా రాష్ట్రాల నుండి వైదిక పండితులను, పురాణాలలో నిష్ణాతులను పిలిపించాడు. అందరినీ సంప్రదించి వారి సలహాలు సూచనల మేరకు మంచి కాగితంపై మంచి నాణ్యతతో పద్దెనిమిది పురాణాలను పెద్ద పుస్తకాలుగా అచ్చు వేయించి స్వామివారి ఆజ్ఞ మేరకు అర్హులైన వేద పండితులకు ఉచితంగా పంచాడు. ధర వేసే చోట ప్రేమతో అని రాయించాడు. అతని ఆరోగ్యం తగ్గుతోందా, అసలు తగ్గుతుందా లేదా అన్నది కూడా పట్టించుకోకుండా, కనీసం ఇసుమంతైన అనుమానం లేకుండా పూర్తిగా ఆ కార్యక్రమంలో నిమగ్నమయ్యాడు. మహాస్వామి వారి ఆజ్ఞ ప్రకారం పదిహేడు పురాణాలు గ్రంథాలుగా వచ్చాయి. కానీ అతని అనారోగ్యం మాత్రం సరికాలేదు. ఇంత మహత్కార్యం జరుగుతున్నప్పుడు కూడా మునుపటిలాగానే గొట్టం ద్వారా ఆహారం తీసుకునేవాడు. ఇక ఇక చివరగా స్కంద పురాణం పని మొదలు పెట్టగానే హఠాత్తుగా అందరిలాగే నోటితో తినడం మొదలు పెట్టాడు. అతని నాలుకకు రుచి తెలుసుకునే శక్తి వచ్చింది. ఈ జన్మలో జరగదు అని అనుకున్న వింత జరిగింది. ప్రతిరోజు ప్రతిక్షణం అనుభవించిన బాధ స్వామివారి అనుగ్రహంతో పోయింది. నాకు ఆ విషయం తెలియగానే స్వామివారిని కలిసి, స్వామి, మీ శక్తియే శక్తి, మీరు అనుగ్రహించిన వరం వలన సేటికి మళ్ళా పునర్జన్మ లభించింది. ఇది కేవలం మీ అనుగ్రహమే. మీరే అతన్ని కాపాడారు, మీరే భగవంతుడు అని వారి ముందు నిలబడి కన్నీళ్లు కారుస్తున్నాను. అప్పుడు మానవ రూపంలో ఉన్న nadiche devudu మహాశక్తి నాతో పలికిన మాటలు విని నాకు కళ్ల ముందు భగవంతుణ్ణి ప్రత్యక్షంగా చూస్తున్నాను అని అనిపించింది. మన దేశ ధర్మశాస్త్రాలకు ఉన్న శక్తి అతన్ని కాపాడింది కాదా అని అన్నారు. నేను కానీ ఇంకెవ్వరూ కానీ ఈ సంఘటనకు నేనే కారణం అని స్వామివారు చెప్పుకున్నట్లు ఎవ్వరూ వినలేదు. ఈ ఆశ్చర్యకరమైన సంఘటన విన్న తరువాత పాశ్చాత్యులు స్వామివారి దర్శనానికి బారులు తీరారు. చెన్నైలోని అష్టలక్ష్మీ దేవాలయం అనే అద్భుతానికి కారణమైన ముక్కూరు శ్రీనివాస వరదాచార్య స్వామివారు ఈ అరుదైన సంఘటనను స్వామివారి గురించి వ్రాసిన పరమాచార్యార్ అనే పుస్తకంలో భయభక్తులతో మనసును కరిగించే విధంగా వివరించారు.
apara karuna sindhum జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.
Chandrasekhara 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర చంద్రశేఖర చంద్రశేఖర.